హాయ్ అండి, welcome back to our channel. నేను మీ పద్మ. ఈరోజు రెసిపీ వచ్చేసి మష్రూమ్స్ అండి. మష్రూమ్స్ గ్రేవీ కర్రీ ఎలా చేసుకోవాలో సింపుల్గా టేస్టీగా ఎలా చేసుకోవాలో చూద్దాం. వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి. ముందుగా ప్యాన్ తీసుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత చెక్క, లవంగాయలు, యాలుక్కాయలు, బిర్యానీ ఆకు ఈ 4 ఆయిల్లో వేయండి. ఉల్లిపాయ అండి పెద్దది తీసుకున్నాను, పెద్ద ముక్కలకు కట్ చేసుకొని ఉల్లిపాయలు వేయండి. పచ్చిమిర్చి 5 పచ్చిమిర్చి, 3 పెద్ద సైజు అంతా టమాటాలు తీసుకున్నా కట్ చేసుకొని అందులో వేసుకోండి. వేసుకొని ఇలా ఫ్రై చేయండి. ఇలా ఫ్రై అయ్యాయి కదా, ఇప్పుడు శనగపప్పు అండి 4 గంటల ముందు నానబెట్టుకున్న శనగపప్పు వేసి ఫ్రై చేయండి. ఇలా ఫ్రై అయ్యాయి కదా, ఇప్పుడు మనం ఇది మీడియం ఫ్లేమ్ మీద ఫ్రై చేయండి. ఈ కొంచెం టమాటాలు మగ్గాలి. ఇలా మగ్గాయి కదా, ఇప్పుడు ఈ స్టవ్ ఆఫ్ చేసుకొని మనం చల్లగా అయిన తర్వాత మిక్సీ పట్టుకుందాం. మిక్సీలోకి తీసుకొని ఇప్పుడు ఇందులోకి అల్లము, చిన్న సైజ్ అంత అల్లము, చిన్న ఉల్లిపాయలు, జీడిపప్పు వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మష్రూమ్స్ అండి, ఈ పెయ్యి శుభ్రంగా డస్ట్ అంతా పోయి శుభ్రంగా కడుక్కొని సాల్ట్ వాటర్లో వేసుకోండి. ఈ సైజు కట్ చేసుకోండి. ఇప్పుడు ప్యాన్ తీసుకొని 2 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసి, ఎందుకంటే మష్రూమ్స్ కర్రీకి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుందండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత జీలకర్ర, కరివేపాకు, అలానే మష్రూమ్స్ వేసి ఆయిల్లో ఫ్రై చేయండి. ఇవి ఆయిల్లో ఫ్రై అయితేనే మనకి మష్రూమ్స్లో ఉన్న వాటర్ తేమ అంతా పోయి మంచిగా కుక్ అయిద్ది అనమాట. ఇందులోకి పసుపు హాఫ్ టేబుల్ స్పూన్ దాకా పసుపు వేసి ఒకసారి ఫ్రై చేయండి. ఇలా ఫ్రై అయింది కదా, ఇప్పుడు ఇందులోకి మనం మసాలా పేస్ట్ పట్టుకున్నాం కదా, ఆ పేస్ట్ అనేది మష్రూమ్స్లోకి వేసి ఇలా కలపండి. ఇలా కలిపి ఒక 5 నిమిషాల పాటు మనకి ఆయిల్లోనే ఇది ఫ్రై అవ్వాలి. ఇలా ఫ్రై అయితే మనకి చాలా బాగుంటుందన్నమాట. ఇప్పుడు ఇలా ఫ్రై అయింది కదా, 2 టేబుల్ స్పూన్ దాకా కారము, 2 టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకొని ఒకసారి కలిదిప్పుకోండి. ఇలా కలిదిప్పాం కదా, 1 కప్పు వాటర్ పోసుకోండి. ఇలా వాటర్ పోసుకొని బాగా కలిదిప్పుకున్న తర్వాత రుచికి తగినంత సాల్ట్ వేసుకొని ఒకసారి కలిదిప్పుకోండి.
ఇలా కలిదిప్పుకొని ఒక 5 మినిట్స్ మూత పెట్టుకోండి. 5 మినిట్స్ అయిందండి. చూసారా, ఆయిల్ మొత్తం మనకి పైకి తేలింది. అంటే ఇది పర్ఫెక్ట్గా ఉడికిందనమాట. ఒకసారి కలిదిప్పుకొని చూసారా, మీకు కొంచెం గ్రేవీ తక్కువ కావాలన్నా మీరు కొంచెం అన్నీ నేను వేసిన దాంట్లో కొంచెం కొంచెం తక్కువ యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఫైనల్లీ కొత్తిమీరతో సర్వ్ చేసుకోవడమే అండి. ఎంతో బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, subscribe to my channel.